ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో BJP గెలుసు చూపిస్తాం అంటున్నారు. మీరు నమ్మడానికి కారణాలేంటి? ఎందుకంటే Karnataka ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. ఇక్కడ ఎంతవరకు ఆ కాంగ్రెస్ పార్టీ ఇంపాక్ట్ పడుతుంది అనేది చాలామందికి ఉండేటువంటి క్వశ్చన్. కాకపోతే అది పక్కన పెడితే కాంగ్రెస్ ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది Telangana లో అనేది కనిపిస్తుంది. BJP కొంత వెనుకబడి ఉంది, BJP కొంత డౌన్ అవుతుంది అనేటువంటి టాక్ విశ్లేషకుల్లో ఉంది, చాలామంది అంటున్నటువంటి విషయం ఇది. మీరేమంటారు?
జనరల్గా తమిళనా ఇప్పుడు మనకి Karnataka లో ఎలక్షన్స్ అయ్యాయి. Karnataka కంటే ముందు తమిళనాడులో అయ్యాయి. తమిళనాడులో అసలు కాంగ్రెస్ గెలవలేదు. తర్వాత ఆయన Karnataka లో కాంగ్రెస్ గెలిచింది. సో స్టేట్కి స్టేట్కి డిఫరెన్స్ ఉంటుంది. అక్కడున్న వాళ్ళ స్థితులు, వాళ్ళ పరిస్థితులు, లేకపోతే వాళ్ళకున్న కోరికలు, వాళ్ళకున్న అవసరాలను బట్టి ప్రజలు ఓటేస్తారు. దానికి తోడు అక్కడున్న నాయకులు వాళ్ళు చేసిన అభివృద్ధి, వాళ్ళు చేసిన తప్పులో, లేకపోతే వాళ్ళకున్న చరిష్మాని బట్టి ఎలక్షన్స్ అన్నవి డిపెండ్ అయి ఉంటాయి. సో ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇక్కడ ప్రజలకున్న అవసరాలు వేరు, ఇక్కడున్న కోరికలు వేరు, ఇక్కడున్న లైక్ ఏమంటారు మనకి ఇప్పుడు టీఆర్ఎస్ పైన ఉన్న వ్యతిరేకత వేరు. ఈ ఇక్కడ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మనము ఉద్యమం చేసి తెచ్చుకున్న, పోరాడి తెచ్చుకున్నది మన తెలంగాణ. ఆ పోరాడటానికి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ సహకరిస్తేనే ఈరోజు మనకు తెలంగాణ సాధనమైంది. తెలంగాణను సాధించుకున్న తర్వాత ఆ రోజు తెలంగాణకి మనం కావాలి అని అనుకున్నది ఏంటంటే, ఒకప్పుడు నిజామే కానీ తర్వాత ఆంధ్ర పాలకుల చేతుల మనకి నీళ్ళు, నిధులు, నియామకాలలో మనకు అన్యాయం జరుగుతుంది, మన హక్కులు మనకి కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు రోడ్డు పైకి వచ్చి పోరాడిన తర్వాత తెలంగాణలో వచ్చింది. వచ్చిన తెలంగాణలో ఈరోజు కూడా అదే నీళ్లు, అదే నిధులు, అదే నియామకాల కోసం మళ్ళా రోడెక్కి పోరాడాల్సి వస్తుంది. సో ఈ అన్యాయాన్ని ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న పనులని ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న అంటే స్కాముల విషయంలోనే కానీ, పేరు ఒకటి చెప్తారు, తర్వాత పని అక్కడ జరగదు. ఇవన్నీ విషయాలలో కాళేశ్వరం ప్రాజెక్టే కానీ, మిషన్ భగీరథ విషయంలోనే కానీ, లేకపోతే రైతు బంధులో జరుగుతున్న అవకతవకల విషయంలోనే కానీ, ధరణి విషయంలోనే కానీ, కంటి వెలుగు, కళ్యాణ లక్ష్మి, దళిత బంధు అని చెప్పి, గిరిజన బంధు అని చెప్పి అన్నిట్లలో ఏమేం స్కామ్లు చేశారని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది. అంటే టీఆర్ఎస్ పైన వ్యతిరేకత ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఉన్న పార్టీ ఏంది అని అంటే BJP. ఎందుకు అని అంటే BJP ప్రతి ఒక్క విషయంలో టీఆర్ఎస్తో పోరాడుతూనే ఉంది. అప్పుడు ఆర్టీసీ కార్మికుల విషయంలో, తర్వాత త్రీ సెవెంటీన్ జియో ఉద్యోగస్తుల విషయంలో పోరాడాం, తర్వాత టీఎస్పీఎస్సీ విషయంలో, జీహెచ్ఎంసీలో పదివేలు ఇచ్చి ప్రతి ఒక్కరికి అన్యాయం చేస్తున్నారు, జీహెచ్ఎంసీలో నీళ్ళతోటి ప్రాబ్లం ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది అని చెప్పి ఆ రోజు పోరాడాం. పోతే టీఆర్ఎస్ ప్రభుత్వంతో ఈ తర్వా పోరాడుతూనే ఉంది స్టెప్ బై స్టెప్ అంటే అది BJP పార్టీని. ఈ రోజు ఏదో Karnataka లో గెలిచింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలకి ప్రోత్సాహం దొరికింది, ఉత్సాహం దొరికింది కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు పనులు చేస్తున్నారు. కానీ డే వన్ నుంచి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్తో పోరాడుతుంది ఎవరు అని అంటే అది BJP. టీఆర్ఎస్ తోటి కాదు మాకు ఇంకా ఒక ప్రత్యామ్నాయం ఉంది, ఏ ప్రభుత్వం వస్తే మాకు బాగా జరుగుతుంది అని అంటే అది BJP.
ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ ఆంధ్ర నీకు ఇద్దరు బిడ్డలు, తెలంగాణకి న్యాయం చేసి ఆంధ్రాకి న్యాయం చేస్తుంటే తెలంగాణ బిడ్డలు ఇవాళ ఇలా అడగకపోయేవాళ్ళు కదా. మీరు కేవలం ఆంధ్రాకే న్యాయం చేశారు, మా తెలంగాణకు అన్యాయం చేశారు కాబట్టి పోరాడి మేము తెలంగాణను తెచ్చుకున్నాం. అట్లా ఆ రోజు ఎంతోమంది అమరులయ్యారు, ఎంతోమంది ఉద్యోగాలు పోయాయి, ఎంతోమంది జీవితాలు రోడ్ల పైకి వచ్చాయి, ఎంతోమంది ఆస్తులు కూడా పోయాయి. ఇంతమందికి అన్యాయం చేసిన వాళ్ళు ఈ రోజు వచ్చి నేను తెలంగాణ ఇచ్చిన నువ్వు నాకే ఓటేయి అని అంటే ఎవరు నమ్ముతారు? దానికి తోడు ఈరోజు తె కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్. దేశవ్యాప్తంగా అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ చేస్తున్న స్కాముల గురించి మతం పేరు పైన దేశాన్ని విభజించారు, ఎమర్జెన్సీని తీసుకొచ్చారు సొంత స్వార్థం కోసం అని చెప్పి, మళ్ళా వాళ్ళ సొంత స్వార్థం కోసం అని చెప్పి దేశాన్ని విభజించాలి అని చెప్పి టెర్రరిస్ట్ గ్రూప్లని ప్రోత్సహించడము, మన దేశంలోనే ఉన్న అంటే వ్యతిరేకులని ప్రోత్సహించి వాళ్ళ పక్కన పెట్టుకొని వాళ్ళకి మినిస్టర్లుగా వాళ్ళకి ఎమ్మెల్యేలుగా చేయడము, అంటే ఈరోజు మన దేశానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, మన తెలంగాణ బిడ్డలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ని వద్దు అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి ఓటేస్తారు, బీజేపీని గెలిపిస్తారు. మన తెలంగాణ తల్లిని మనం కాపాడుకోవాలి కాబట్టి BJP గెలుస్తుందన్న నమ్మకం మాకు.
Hi, this is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.